అనంతపురం జిల్లా కొద్దిపట్నంలోని ఏవీఆర్ఈ టెక్నో స్కూల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ యాజమాన్యం నడిపిస్తున్నారంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నా చేపట్టారు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రతి క్లాస్కు అత్యధిక భారీ ఫీజులు వసూలు చేస్తూ నిబంధనలను ఉల్లంఘించి పాఠశాలలోనే పుస్తకాలను విక్రయిస్తూ అనధికారికంగా విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తూ ఎస్ఎఫ్ఐ నాయకులు పాఠశాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు దీంతో సమాచారం అందుకున్న మండల విద్యాశాఖ అధికారి రవి నాయక్ విఆర్ఓ పవిత్ర పాఠశాలకు వెళ్లి పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థుల నుంచి సమాచారం సేకరించారు అనంతరం నిబంధనలకు విరుద్ధంగా ఉన్న పాఠ్యపుస్తాలకు అధినేత ప్రతి తరగతికి ఫీజులు ఎంత వసూలు చేస్తున్నారని బహిరంగ నోటీస్ బోర్డు వేయాలని పాఠతాలకు హెచ్చరికలు జారీ చేశారు ఇలా మరోసారి తప్పు పునరావృతమైతే అయితే పాఠతాలను సీచ్ చేసి లైసెన్స్ రద్దు చేస్తామని మండల విద్యాశాఖ అధికారి హెచ్చరించారు వెంటనే తీసుకోవాలి ఇద్దరు వ్యాపారం చేసిన ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల పైచేయాలను వెంటనే తీసుకోవాలి చేయాలి బుక్ స్టాల్ వెంటనే తీసుకోవాలి ఇక్కడ వ్యాపారం చేసిన ప్రైవేట్ పాఠశాలపై చేయాలి వెంటనే తీసుకోవాలి ఇతర వ్యాపారం చేసిన ప్రైవేట్ పాఠశాల పైచేరణాలు వెంటనే తీసుకోవాలి గుర్తి పట్టణంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ వ్యాపారం చేసి విత్తలు విడి వ్యాపారం చేస్తున్నాయి సార్ అన్ని స్కూల్స్ లో కూడా బుక్స్ స్టాల్స్ పెట్టి వ్యాపారం చేస్తున్నాయి ఈ ఏరియా వృత్తికి సంబంధించిన లోపల ఒక డంపింగ్ ఉంది వెంటనే ఎందుకంటే ఈరోజు రోజు ఈ ప్రైవేట్ పాఠశాల పైన ముఖ్యంగా అధికారులు కూడా విద్యాశాఖ అధికారులు కూడా కొంచెం నిర్లక్ష్యం వేరుస్తున్నారు ఎందుకంటే ఈరోజు రోజు ఇక్కడున్న గుర్తి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్లో హాస్టల్స్ పేరుతోన ఈ రోజు ఈ చీజ్ పేర్కొన

ఏయనా ఇది వచ్చేసి ఆర్ఎస్ ఆ కొలైట్ స్కూల్ ఒకసారి పంచరామ మంచిగా ఇది ఆర్ పాఠశాలలందు మన స్టూడెంట్ ఫెడరేషన్ సంబంధించిన కొంత కొన్ని యూనియన్ సంఘాలు పాఠశాలలో ఏదైతే అనాధికారికంగా ఉన్నటువంటి స్టడీ మెటీరియల్ గుర్తించి వాటిని నిల్వ చేయడమే కాకుండా తల్లిదండ్రులకు అధిక ధరలలో అమ్ముతున్నారనేటువంటి విషయం పైన పాఠశాల ప్రిన్సిపల్ గారిని సంప్రదించి వివరణ కోరితే వారికి సరైన సమాధానం రాకపోవడంతో ధర్నా చేయడం జరిగింది ఆ విషయాన్ని సదరు స్టూడెంట్ యూనియన్స్ మన విద్యాశాఖ దగ్గర నాకు చెప్పడం జరిగింది వారి పిలుపు మేరకు పాఠశాలను సందర్శించాం సందర్శించి మరి పాఠశాలలో ఉన్నటువంటి యొక్క స్టడీ మెటీరియల్ని చూడడం జరిగింది అయితే ఈ స్టడీ మెటీరియల్ అన్నీ కూడా మనకు ఉన్నటువంటి ఏదైతే గ్రౌండ్ రూల్స్ ఉన్నాయో ఆ గ్రౌండ్ రూల్స్కి వ్యతిరేకంగా ఈ మెటీరియల్ని మనం గమనించడం జరిగింది కాబట్టి మెటీరియల్ అన్నింటినీ కూడా సీజ్ చేసి తదుపరి ఏ బుక్స్ కూడా అమ్మకుండా చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడైతే సామాగ్రిని భద్రపరిచారో ఆ భద్రపరిచినటువంటి గదిని ఈరోజు మేము సీజ్ చేస్తున్నాం మరి ఈ విషయాన్ని సీజ్ చేసేటువంటి విషయాన్ని సందర్భంగా మన తహసీల్దార్ మేడం గారికి అలాగే ఎంపీడీఓ సార్ గారికి కూడా విషయం తెలియజేశాం మరి వారి సమక్షంలోనే ఈ యొక్క పాఠశాల బిల్డింగ్ని ఏదైతే సామాగ్రి ఉందో ఆ సామాగ్రి గదిని సీజ్ చేస్తున్నాం తదుపరి ఈ సీజ్ చేసేటువంటి విషయాన్ని మ్యాన్ కమిటీగా ఉన్న మేము తర్వాత తహసీల్దార్ మేడం గారు అలాగే ఎంపీడీఓ గారు ఒక నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని మరి పరిశీలించి తదుపరి చర్యలకి ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తాము వారు తీసుకున్నటువంటి నిర్ణయాలపైన తదుపరి చర్యలు తీసుకుంటాం